Hello friends, welcome back to our channel. ఇంట్లోనే పనిచేసి నెలకు 20,000 సంపాదించాలనుకుంటున్నారా? మీరు కోరుకుంటున్నది నిజం చేయడానికి ఒక అద్భుతమైన అవకాశం మీకు అందించబడుతోంది. అన్ని రకాల మెటీరియల్స్ ప్యాకింగ్ పనిని ఇంటి వద్దనే సులభంగా చేయొచ్చు మరియు ఇది మీరు సరైన సమయంలో మంచి ఆదాయం పొందడంలో సహాయపడుతుంది. ఈ ప్యాకింగ్ ఉద్యోగం ఇంటి నుండే నిర్వహించవచ్చు. అంటే మీరు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు వివిధ రకాల మెటీరియల్స్ ప్యాక్ చేయాలి మరియు కంపెనీ మీకు అందించే అవసరమైన అన్ని మెటీరియల్స్, ప్యాకింగ్ సామాగ్రి, మార్గదర్శకాలను అందిస్తూ ఉంది. ఇది మిమ్మల్ని ప్యాకింగ్ పనిని సులభంగా చేయడానికి సహాయం చేస్తుంది. ఈ ఉద్యోగం యొక్క ప్రధాన ప్రయోజనాలు స్పష్టంగా ఉన్నాయి. మీరు రోజుకు కేవలం 4 నుంచి 5 గంటలు పనిచేస్తూ నెలకు 20,000 సంపాదించవచ్చు. ఈ ఆదాయం మీ ఆర్థిక అవసరాలను తీర్చడంలో మరియు జీవితం కోసం విలువైన జోడింపు చేసేలా ఉంటుంది. ఇంటి కంఫర్ట్లో పనిచేయడం ద్వారా మీరు మీ సమయాన్ని సవ్యంగా ఉపయోగించవచ్చు. ట్రావెల్ చేస్తూ కూడా వృధా అవ్వకుండా ఉండగలరు. ప్రారంభం చేయడం చాలా తేలిక. మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా నేరుగా ఈ ఉద్యోగాన్ని ప్రారంభించవచ్చు. అవసరమైన సమాచారాన్ని మీ పేరు, మెయిల్ ఐడి, సంప్రదింపు నెంబర్ను పంపించండి. కంపెనీ మీకు అవసరమైన మెటీరియల్స్, ప్యాకింగ్ మార్గదర్శకాలు, ఇతర సమాచారం అందిస్తుంది. తద్వారా మీరు కష్టపడి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అవకాశాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మరియు పరిచయస్తులకు కూడా తెలియజేయండి. వారు కూడా ఈ లాభదాయకమైన ఉపాధిని పొందొచ్చు. ఇది మీ పరిచయాలను కూడా ఉపాధి అవకాశాలు అందించడంలో సహాయపడుతుంది. మంచి ఆదాయం పొందడానికి ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. మీరు ఆసక్తి ఉన్నట్లయితే వెంటనే మాకు సంప్రదించండి. ఈ గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకుని మీ జీవన శైలిని మెరుగుపరుచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.